గత ప్రభుత్వంలో భూ కబ్జాదారులు ఏర్పడి బరితెగించి వందల ఎకరాలు ఆక్రమించుకొని వాళ్ళు పిన్నేరు కాలువను కూడా వాళ్ళ పొలాల వైపు తిప్పుకొని, అంటే రైతులకు కూడా నీళ్లు పానికుండా ఆ విధంగా చేశారు. దాన్ని ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు పంపించి సర్వే చేయించి ఇప్పుడు మార్కింగ్ ఇచ్చారు. ఎక్కడైతే ఎక్కడి వరకు వాళ్ళ ల్యాండ్ ఉందో, ప్రభుత్వ భూమి ఎక్కడుందో దాన్ని మార్కింగ్ ఇచ్చి ఈరోజు మిషన్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర అనుకోవడం 100 ఎకరాల పైన వస్తుంది. పేదవాళ్ళకి ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ఒకటే, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత భూ గ్రాఫింగ్ యాక్ట్ కూడా పెట్టాడు. ఆ యాక్ట్లో నాన్ బెయిలబుల్ సెక్షన్, ఇలాంటి వాళ్ళని ఆ యాక్ట్లోనే ఆ కేసు పెట్టి ఆ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే ఇలాంటివి జరగాలి. ఇది ప్రారంభం మాత్రమే, ఈరోజు స్టార్ట్ అయింది. ఇంకా చాలామంది ఉన్నారు ఆక్రమించి. ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించున్నారో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి తీసి ప్రజలకు ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలోనే ఇవన్నీ జరిగాయి. 5 సంవత్సరాలు జగన్ పరిపాలనలో ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యంగా ఈ విధంగా అన్ని రకాలుగా పొలాలు దోసుకోవడమైనా, ఇంకొక వ్యాపారంలో రౌడీజం చేయడమైనా అన్నింటిలో కూడా చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేసి గతంలో చేసినటువంటి రౌడీజాన్ని మొత్తం కూడా బయటపెట్టి వాళ్ళందరినీ కూడా కాపాడుకునే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఇంకా ఉన్నాయి, ఇంకా రాపూర్ మండలంలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తీస్తాం. తీసి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసి తర్వాత ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పట్టాలు కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
బాగుంటుంది సార్.
ఏపీ మధురెడ్డి వాళ్ళు
ఎన్ని ఎకరాలు సార్?
90 ఎకరాల పైన ఉంది, తీస్తే కానీ తెలియదు. ఇంకా చేస్తాం, వాళ్ళు పని చేస్తున్నాం.
ఇది వాగుపురం బోకా లేకపోతే ప్రభుత్వ?
అదే వాగుపురం ఉంది, ప్రభుత్వం రెండు ఉన్నాయి.
మొత్తం ఎంత ల్యాండ్?
90 పైన 100 ఉండొచ్చు. ఒకవైపు అయితేనే 90 పైన ఉంది, ఇంకోవైపు కూడా మళ్ళీ ఒక 70 ఎకరాలు ఉంది.